Hi friends, welcome back to our channel. ముందు వీడియోలో చెప్పాను కదా, నా వీడియోని చూస్తున్న వారికి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ happy good morning, good afternoon, good evening. అన్ని చాలా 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 బాగా జరగాలని కోరుకుంటున్నాను చెప్పాను కదా. ఆఫ్టర్నూన్ వరకు ఎట్లా ఉంది, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నేనైతే దేవుణ్ణి మస్తు గట్టిగా కోరుకున్నాను అబ్బా, మీ రోజు ఈ రోజు ఫుల్ హ్యాపీగా జరగాలని చెప్పి. అయితే ఇక వీడియోలోకి వచ్చేస్తే మీ అందరికీ తెలిసిన ముచ్చటే, మేము అన్నారం వెళ్ళామని. అలాగే మీకు తెలిసిన ముచ్చట కూడా మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోకండి అబ్బా. బావ ఎక్కడికి వెళ్ళినా వంట మనిషిలాగానే వంట చేస్తాడని మీకు తెలుసు. బావ కుకింగ్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే సూపర్గా ఉడకబెట్టేశారు, పుల్లలు పుల్లలు సూపర్ వచ్చింది అనుకోండి అబ్బా. ఇక అన్నారం అంటేనే తురకదేవుడు. తురకదేవుడికి ఇష్టమైంది బగారా లేకపోతే బిర్యానీ. బిర్యానీ చాలా మోస్టెడ్, కానీ మనకు రాదు కాబట్టి బగారా కాంబినేషన్ చేసేస్తున్నాం అన్నమాట. రాదు అంటే బావకు రాదు, మనకు వచ్చు. ట్రై చేస్తే ఏదైనా వస్తుంది, రాదు అని చెప్పలేము. కానీ ఏదో పావు కిలో, అరకిలో, కిలో చేస్తే బెటర్. కాకపోతే పది కిలోలు పన్నెండు కిలోలు చేయడం అంటే మామూలు విషయం కాదు, అది పెద్ద టాస్క్. అందుకే అంత రిస్క్ తీసుకొని అంతమందిని రిస్క్లో పడేయాల్సిన అవసరం లేదని చెప్పి బగారా రైస్ అయితే వేయించాను. నెక్స్ట్ కర్రీతో మళ్ళీ మీ ముందుకు వస్తా, అప్పటిదాకా వెయిట్.